ఇప్పుడు ముఖ్యంగా మరొకటి సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ అని తెలుసు కదా అందరికీ. ఆ? అంటే కంప్యూటర్ని కూడా ఏదో ఒక పరికరం ఉపయోగించుకొని చేసే నేరం. సెల్ ఫోన్, సెల్ కంప్యూటర్ అంటే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అంటే సెల్ ఫోన్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, దాన్ని ఉపయోగించుకొని చేసే నేరం సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ కూడా సింపుల్గా చెప్తా. ఇప్పుడు మనందరం టెలిగ్రామ్ యాప్ ఉంటుంది. మా టెలిగ్రామ్ యాప్లో ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఏంది, ఒక యాప్ డౌన్లోడ్ చేయండి అంటాడు. ఒక యాప్ డౌన్లోడ్ చేస్తాం. Okay, very good, well and good. వాడు ఏం చేస్తాడు, ఒక మూడు వందల యాభై రూపాయలు, ఒక ఐదు వందల రూపాయలు మీకు ఫోన్ పే చేస్తాడు. ఫస్ట్ ఆ టెలిగ్రామ్కు మీరు డబ్బులు పంపిస్తారు. బాగుంది, డబ్బులు మీరు తీసుకుంటారు. మా మూడు వందల యాభై పంపించారు. మరొక ఐదు వందల రూపాయలు మీరు వేయండి, ఇంకొక ఐదు వందల రూపాయలు యాడ్ చేసి వేస్తాను అంటాడు. మీరు ఐదు వందల రూపాయలు వేస్తారు, మొత్తం ఒక ఐదు మీ అకౌంట్లో ఆడ ఒక ఐదు వందల రూపాయలు వేస్తాడు. మొత్తం ఐదు వందలు ప్లస్ ఐదు వందలు ప్లస్ మూడు వందల యాభై, మొత్తం పదమూడు వందల యాభై రూపాయలు మీ అకౌంట్లో ఉంటుంది. అయితే ఇలా ఇలా ట్రాన్సాక్షన్ చేస్తూ చేస్తూ వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ అలా మీ దగ్గర మూడు వేలు నాలుగు వేలు చూపిస్తాడు డబ్బులు. తర్వాత ఈ మూడు వేలు మీకు విత్డ్రా కావాలంటే మీరు ఒక నాలుగు వేల రూపాయలు డబ్బులు, ఒక రెండు వేల రూపాయలు డబ్బులు వేయండి, మొత్తం డబ్బులు మీకు వేస్తా ఉంటాడు. ఇదంతా ఏంటంటే మీకు ఒక యాప్ డౌన్లోడ్ చేయమంట. ఆ యాప్లో ఏమని చూపిస్తుంది అంటే అకౌంట్ బ్యాలెన్స్ అని చూపిస్తుంది. కానీ ఆ డబ్బులు మీ ఫోన్ పేలో ఉంటాయి. కానీ అకౌంట్ బ్యాలెన్స్ ఏమని చూపిస్తుంది, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు అని ఓన్లీ చూపిస్తుంది. కానీ మీ మీ బ్యాంక్ అకౌంట్లో కాదు. ఓకే, అర్థమైందా? అకౌంట్లో మాత్రం ఐదు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు చూపిస్తూ ఉండి ఉంటారు తప్ప ఆ డబ్బులు నిజమైన డబ్బులు మాత్రం కాదు. ఇలా మీరు ఏం చేస్తారు, ఇలా లంచం పెరుగుతూ పెరుగుతూ
బాధ్యత గల పౌరుడిగా మాదక ద్రవ్యాలను ఎప్పటికీ ఉపయోగించను. అవి ఎక్కడ ఉన్నా వాటిని వ్యతిరేకిస్తాను. నా కుటుంబం.